నేను మొన్న కరీంనగర్లో మాట్లాడినా, మేము ధర్మం కోసం పనిచేసేటోళ్ళం, మమ్మల్ని అంటావా కేటీఆర్ నీకు అహంకారం ఎక్కువ అని తిట్టిండు. అరే ధర్మం కోసం పనిచేసేది ఉంటే మఠం పెట్టుకోవాలి, పోయి మఠం పెట్టుకోవాలి, ఆశ్రమం పెట్టుకోవాలి, పని చేయాలి. నేను అద్దంటలేను, నువ్వు మంచోనివే నేను కాదంటలేను, పని చేయి కాదంటలేను.
ఇలా కేసీఆర్ కొడుకు మురిగినాడు సిరిసిల్ల, అలా బల్బు బాగా ఎక్కింది, కన్నకవరం తలకాయ ఎక్కింది బాగా. నోరు హద్దులో పెట్టుకోవాలి. బండి సంజయ్ హిందుత్వం కోసం మాట్లాడితే, ధర్మం గురించి మాట్లాడితే నేత మఠం పెట్టుకోవాలట. మీ అయ్య బాగా తాగి ప్రజలకు అందుబాటులో లేకుండా ఫామ్ హౌస్ అన్నాడు. మరి మీ అయ్య బార్ పెట్టుకోవాలి. మీ అయ్య ముఖ్యమంత్రి పదవి ఎందుకు? ఏం పెట్టుకోవాలి? మీ అయ్య తాగి వండడానికి ఏం కావాలి? బార్ పెట్టుకోవాలి, బతకాలి. నువ్వు ఊరికే తుర్కోల గురించి మాడతావు, హిందుత్వం గురించి వ్యతిరేకం మాడతావు, నువ్వు దేవుడు నమ్మవు. నువ్వు మసీదు కట్టుకో, మరి నువ్వు ఒక మసీదు కట్టుకో. నీ అయ్య బార్ పెట్టుకోమని నువ్వు మసీదు కట్టుకో, టోపు పెట్టుకో, గడ్డం పెంచుకో, నమాజ్ చేయి రోజు.